ఓకే అయ్యా అయ్యా రెండు మాటలు. అమ్మా, కళాహృదయులు, పూజ్యులు, గౌరవనీయులు శ్రీయుతులు సుబ్బారావు గారు, మరి ఇవాళ కళ అంతరించిపోతుంది పూర్తిగా, నాటక రంగం చాలా వెనకబడిపోయింది. ఈ రోజుల్లో మరి సుబ్బారావు గారు మంచి హృదయ, భగవంతుడు మంచి మనస్సునిచ్చారు, పెద్ద మనస్సునిచ్చారు సుబ్బారావు గారికి. ఆ మహానుభావుడు దయ వల్ల కళాకారులందరూ, చాలా మంది కళాకారులు ఆంధ్రదేశంలో పేరుగాంచిన కళాకారులందరినీ రప్పించి ఇక్కడ గొప్ప గొప్ప నాటకాలు ఆడించడం అంటే మాటలు కాదు, అది ఆడించే వాళ్ళకి తెలుసు ఆ బాధ. కాబట్టి ఎంతో ఓర్పుతో వారు మా కళాకారులందరినీ అభిమానంతో, ఆదరాభిమానాలతో వారు మాకు ఈ ప్రోగ్రాములు ఇచ్చినందుకు ముఖ్యంగా మా కళాకారులందరి తరపున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు నాయన. సుబ్బారావు గారు నమస్కారం నాయన. అలాగే మా గురువు గారు వయసులో నాకంటే చిన్నవాడు వెంకటాచారి గారు, వారు మేము నంది నాటకాలకు చాలాసార్లు జడ్జిగా చేశాం. వారు ఒక జడ్జి, నేను ఒక జడ్జిగా నంది నాటకాలని. మరి మాకు చిన్నవాడైనా నాకంటే నా గురువు గారు వారు సామాన్యులు కాదు, ఎన్నో నాటకాలు వారు డాక్టరేట్ తీసుకున్నారు మహానుభావులు. వెంకటాచారి గారు నటులు, మరి విమర్శకులు, చాలా వారి గురించి చెప్పాలంటే చాలా ఉంది. చాలా నమస్కారం నమస్కారం. అలాగే రాజనాల సత్య గారు టీవీ ఆర్టిస్ట్ వారు, వీరు మరి అక్కడి నుంచి వచ్చారు. అభిమానంతో సుబ్బారావు గారు వారిని ఆహ్వానించారు. ఎంతో అభిమానంతో వారు కూడా వచ్చి ఇక్కడ చాలా సన్మానంలో పాల్గొన్నారు. మాకు అయ్యా సుబ్బారావు గారు దేవుడు మీకు ఆ వెంకటేశ్వర స్వామి వారు మీకు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య సకల భోగ భాగ్యములు నొసంగి ఎల్లకాలం చల్లగా హ్యాపీగా ఆనందంగా మీరు మీ కుటుంబ సభ్యులు, మీ వ్యాపార సంస్థలు, ఉద్యోగ సంస్థలన్నీ కూడా చల్లగా ఎల్లకాలం ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని ప్రార్థించుతున్నాను. మీకు శుభాకాంక్షలు.